Hi, welcome back to my channel I do what I love. I want to say a very big thanks to YouTube and my audience. Thank you so much for supporting me and encouraging me. Without this platform, I would not be able to share my voice with you. Subscribe. అందరికీ నమస్తే. Thank you.
ఈరోజు స్టోరేజ్, how to store నువ్వులు, మస్టర్డ్ సీడ్స్, ఫెనుగ్రిక్ సీడ్స్ మేము ఎలా స్టోర్ చేసుకుంటామనేది మీతో షేర్ చేస్తున్నాను. నువ్వులు చక్కగా వేయించుకోవాలి, లైట్ బ్రౌనిష్ వచ్చేదాకా చిటపటలాడుతూ ఉండాలన్నమాట. నువ్వులు ఫ్రై అయిన తర్వాత, I mean ఆయిల్లో కాదు, ఊరికేనే వేయించాలి ప్యాన్లో. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. యాక్చువల్గా నువ్వులు కొంచెం క్వాంటిటీ మనం ఫ్రై చేసామనుకోండి పైకి ఎగురుతాయి. సో అలా ఎగరకూడదు అనేసి అనుకుంటే ఎక్కువ క్వాంటిటీ వేసి మనం ఫ్రై చేసుకోవాలి. మంచిగా లైక్ లైట్ బ్రౌనిష్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే చక్కగా ఉంటాయన్నమాట మనం పౌడర్ చేసుకున్నప్పటికీ కూడా. అదర్వైజ్ అలాగే స్టోర్ చేసుకోవాలన్నా కానీ కూడా పాడవ్వవు అనమాట. ఎందుకంటే కొంచెం మంచిగా వేడెక్కువ తగులుతుంది నువ్వులకి కాబట్టి ఎక్కువ రోజులు ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలా నువ్వులు మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. యాజ్ it is same ఆవాలు కూడా అంతే, బట్ ఆవాలు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. సో మనకు ఆ కంటికి కనిపించవు ఫ్రై అయిపోయినట్టు, బట్ మనం కనిపెట్టుకోవాలన్నమాట అంతే. లైట్గా వేయించుకున్నాం అనుకోండి ఆ పచ్చి స్మెల్ అనేది పోదు. కొంచెం ఎక్కువగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి ఆ స్మెల్ అనేది పోతుంది. అండ్ మనకి అలాగే స్టోర్ చేసుకున్నా కానీ చాలా రోజులు ఉంటాయి. ఈవెన్ పౌడర్ కూడా మనకి చాలా రోజులు స్టోర్ అయిపోతుంది అనమాట. స్టోర్ అయిపోతుంది అంటే మనం ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, చాలా రోజులు నిలువ ఉంటుంది అని చెప్తున్నాను. సో సేమ్ యాజ్ మెంతులు కూడా అలాగే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ ఆఫ్ ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకొని అన్నీ గ్రైండ్ చేసుకుంటాం కదా, నువ్వులు కానీ మెంతులు కానీ మస్టర్డ్ సీడ్స్ కానీ ఇవన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకొని వీటితో పాటు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నువ్వులతో కానీ తర్వాత మెంతులతో.